టీ బ్రదర్స్ సిస్టర్స్ ది లార్డ్ రాభునందు ప్రియమైన సోదరి సోదరుల టుడేస్ వెర్స్ ఫర్ అవర్ మెడిటేషన్ ఈస్ టేకన్ ఫ్రమ్ ద బుక్ ఆఫ్ సామ్స్ వన్ థర్టీ సిక్స్ వెర్స్ వన్ హీరోజు మన ధ్యానం కొరకు నూట ముప్పై ఆరు కీర్తన మొదటి వచ్చనం నుండి తీసుకొనబడింది గివ్ థ్యాంక్స్ అంటు ద లాడ్ ఫర్ హిస్ గుడ్ ఫర్ హిస్ మెర్సీ ఎండ్యూ డెత్ ఫార్ ఎవర్ యోహోవా దయాళుడు ఆయనకు కృతజ్ఞత ఆస్థితులు చెల్లించుడి ఆయన కృప నిరంతరం సాంగ్ వన్ థర్టీ సిక్స్ ఇస్ ఎ స్పెషల్ సాంగ్ నూట ముప్పై ఆరో కీర్తన ఇది ఒక ప్రత్యేకమైన కీర్తన ఈచ్ ఈచ్ ఆఫ్ ఇట్స్ ఈ రిపీటెడ్ ద సెంటెన్స్ మెర్సీ ఎవర్ ఇరవై ఆరు కూడా కూడా ప్రతి వచనంలో ఆయన కృప నిరంతరం అనే మాట కనబడుతుంది సామ్ సామ్ వన్ ఎయిటీన్ ఎయిటీన్ రిపీటెడ్ దట్ ఎఫర్మేషన్ ఫైవ్ ఫైవ్ టైమ్స్ టైమ్స్ ఇన్ సీ మరి ఐదు పర్యాయాలు ఈ మాటను మనం గమనించు త్రూఅట్ ద హిబ్రూ స్క్రిప్చర్ హిబ్రీ కూడా లేఖనాలిటర్జికల్ సెన్స్ టు ఇట్ ఇఫ్ ద ెంబిల్డ్ పీపుల్ ఆఫ్ ఇజ్రాల్ సెడ్ అండ్ సంగ్ దిస్ ఇన్ రెస్పాన్స్ టు ద డైరెక్షన్ ఆఫ్ ద లీవైడ్స్ లీడింగ్ ద సింగింగ్ ద లీవైడ్స్ ఆర్ సింగింగ్ లీడింగ్ ద సింగింగ్ ది ఆల్ దాల్స్ వర్ ఛాంటింగ్ ఇట్ యాజకండ్ లైన్ దిస్ ఈస్ గాట్ సమ్ ఇంపార్టెన్స్ అమాంగ్ ఇజ్రాయిల్ లేవీలైన వారు ఈ కీర్తన పాడుతూ ఉండగా ఆ సేవ చేస్తున్నప్పుడు ఇస్రాయల్ తక్కిన ఇస్రాయల్ ప్రజలందరూ కూడా ఆయన కృప నిరంతరం ఉండును అలా పలుకుతుండేవారు త్రీ లెవెన్ ఇండికేట్స్ దట్ దిస్ ఎంకరేజ్మెంట్ was a పార్ట్ ఆఫ్ a రెస్పాన్సివ్ సింగింగ్ among గాడ్స్ పీపుల్ జన గ్రంథం మూడో అధ్యాయం పదకొండవ వచనంలో దేవుని ప్రజల మధ్య ఈ మాటలు ఈ మాటలు పలుకుతూ వారి పాట పాడేవారు యా ఫర్ ది సాంగ్ రెస్పాన్సివ్లీ praising and giving thanks to the lord aa rite atla marchi marchi good for his mercy endures forever towards israel ఆయన దయాళుడు ఆయన కృప నిరంతరముండును సో దిస్ సెంటెన్స్ ఇస్ యూజ్డ్ సెవరల్ అదర్ టైమ్స్ ఇన్ ద ఓల్డ్ టెస్టమెంట్ ఈ మాటలు పాత నిమందనల ఇంకా మిగతా భాగాల్లో కూడా అనేక పర్యాయాలు యా ఎవరీ టైమ్ ఇన్ ద కాంటెక్స్ట్ ఆఫ్ సమ్ పబ్లిక్ ప్రైస్ ఆర్ డిక్లరేషన్ మన ప్రసల్లో bare

Fourthly, in the record of the Lord's victory over the Ammonites as they praised

ఆల్ ద పీపుల్ విల్ రెస్పాండ్ ఫర్ హిజ్ మెర్సీ అండ్ యుడ్ ఫర్ ఎవర్ వెంటనే మిగతా ప్రజలందరూ కూడా దానికి స్పందిస్తూ ఆయన కృప నిరంతరం ఉండును ఇన్ జూయిష్ ట్రెడిషన్ యూదుల యొక్క ఆచారంలో సామ్ 136 హస్ బీన్ కాల్డ్ ద గ్రేట్ హాలెల్ దట్ ఇస్ ద గ్రేట్ సామ్ ఆఫ్ ప్రైజ్ 136వ కీర్తన ఇది ఒక గొప్ప స్తుతి కీర్తన హల్లెలూయా కీర్తన లాంటిది దో ద వర్డ్ హల్లెలూయా ఇస్ నాట్ యు హల్లెలూయా అనే పదం ఇక్కడ ఉపయోగించకపోయినా బట్ ఇట్ ఇస్ కాల్డ్ ద గ్రేట్ హాలెల్ ఫర్ ద వే ఇట్ రిహార్సెస్ గాడ్స్ గుడ్నెస్ ఇన్ రిగార్డ్ టు హిస్ పీపుల్ అండ్ అండ్ టు ఫర్ మెర్సిఫుల్ ఫాస్ట్ యొక్క ఆయన స్థిరమైనటువంటి ప్రేమను గురించి వాళ్ళు కృతజ్ఞత పూర్వకంగా భావన ఇందులో మనకు కనబడుతుంది ఇఫ్ వి రీడ్ ద ద ద ఫస్ట్ ఫోర్ కాబట్టి మొదటి నాలుగు నోట్ మెర్సీ ఆఫ్ ఆఫ్ గాడ్ ఇస్ ఫ్రమ్ బిగినింగ్ టైం ంగ్ కృప నిరంతరం అనేది మనము ఆరంభం నుండి కూడా కూడా ఆ కాలం నుండి మనం ఓ గివ్ ద ఫర్ ఫర్ గుడ్ చూడండి ఆయన దయాళుడు కాబట్టి ఆయన కృతజ్ఞతలు కృతజ్ఞత ఇన్ ద ప్రీవియస్ సాంగ్

అండ్ లవ్ ఇస్ ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఆఫ్ గుడ్నెస్ ఆ ప్రేమయే దేవుని మంచితనం యొక్క దిస్ దిస్ వండర్ఫుల్ రీజన్ టు గివ్ యాహ్వే యాహ్వే దేవునికి కృతజ్ఞత కృతజ్ఞత చెల్లించడానికి ఇది ఒక చక్కని కారణం సో నాట్ ద హోల్ మీనింగ్ వర్డ్ ఒకటే ఈ వచనం అంతటి భావం కాదు బట్ అండ్ కాల్స్ బి గ్రేట్ఫుల్ వర్షిప్ స్పెల్లింగ్ అవుట్ వాట్ వీ నో

ర్త యుద్ధకు మరలా ఈ జ్ఞాపకాలు వస్తున్నాయి ప్రజలు

దిస్ వాస్ సంగ్ డైలీ ఆఫ్ దేర్ మార్నింగ్ అండ్ ఈవినింగ్ సాక్రిఫైస్ ఆయన కృప నిరంతరం ఈ పదము ఈ వర్ష ప్రతి ఉదయం సాయంత్రం వాళ్ళు బలు అర్పించే సమయంలోనూ పాడుతుండే మోస్ట్ హిమ్స్ విత్ సాలిడ్ సింపుల్ కోరస్ బికమ్ ఫేవరెట్స్ విత్ కాంగ్రిగేషన్ ఎక్కువ శాతం ఆ పాటల్లో ఒక వర్ష ఏదో వాళ్ళకి చాలా ఇష్టమైన ప్రీతికరం అనేటువంటిది వారు పదే పదే అవి పాడుకునేవి ఉండే సో ద గ్రేటెస్ట్ డెమోనిస్ట్రేషన్ ఆఫ్ ద ఆల్వేస్ ఎన్సీ ఆఫ్ గాడ్ వాన్ ఇన్ ద పర్సన్ అండ్ ద వర్క్ ఆఫ్ జీసస్ క్రైస్ ఎల్లప్పుడు ఆయన కృప నిరంతరం ఉండునటువంటి ఈ క్రియ యేసుక్రీస్తు అనేటువంటి ఆ వ్యక్తిలో మనం దినిచో ఇస్ ద సేవియర్ ఆఫ్ ద వరల్డ్ ఆయన ఈ లోక రక్షకుడు హిస్ మెర్సీ ఎండ్యూర్స్ ఫర్ ఎవర్ ఆయన కృప నిరంతరం ఉండును సో ద డిక్లరేషన్ ప్రొక్లైమ్స్ దట్ హెసెద్ హెసెద్ మీన్స్ మెర్సీ ద హిబ్రూ వర్డ్ కాబట్టి ఈ ప్రకటన ఇక్కడ ఏమని చెప్తుంది హెసెద్ అనేటువంటి హిబ్రూ పదం ఇక్కడ ఉపయోగించబడింది ఫర్ మెర్సీ కనికరం లేదా కృపను గురించి కనికరం కనికరం నెవర్ ఎండ్స్ అండ్ ఆ విల్ ఆల్వేస్ బి గివెన్ టు హిస్ పీపుల్ కనికరం ఎప్పుడు కూడా అంతమయ్యేది కాదు ఎల్లప్పుడు తన ప్రజలకు అది అందించేది సో మెర్సీ ఇస్ ట్రాన్స్లేటెడ్ ఫ్రమ్ ది హీబ్రూ వర్డ్ హెసెడ్ ఈ కనికరం ఇంగ్లీష్ లో ఉన్న పదము అది హెబ్రీ భాషలో హెసెడ్ అనే మాట నుండి వచ్చింది సో దట్ మే బి అండర్స్టూడ్ యాస్ యాహ్వేస్ గ్రేస్ కాబట్టి ఇది యాహ్వే యొక్క కృప యెహోవా యొక్క కృప గా లాయల్ లవ్ ఆయన ఒక యథార్థమైనటువంటి ప్రేమ హిస్ కావెనెంట్ లవ్ అంటూ హిస్ పీపుల్ తన ప్రజలల్ల నిబంధన

నిబంధనలను గురించి ఈ లోకంలో ఇది చాలా అత్యధికమైనదిగా వాళ్ళు చెప్తున్నారు సో హెస్సే కంబైన్స్ లాయల్టీ టు ద కావనెట్ విత్ ట్రూ లవ్ అండ్ మెర్సీ హెస్సేద్ అనేది నిజమైనటువంటి ఆ యొక్క నిబంధనకి నిజమైనటువంటి ఆ కృప ఖాళీ ఈ రెండు క కలయికగా చెప్తాను సో ఫర్ సెంచరీస్ ఇట్ వాస్ ట్రాన్స్లేటెడ్ విత్ వర్డ్స్ లైక్ మెర్సీ కైండ్నెస్ అండ్ లవ్ శతాబ్దాలుగా ఈ కృప కనికరుము దయా ప్రేమ ఈ మాటలు అనువదించబడినాయి ట్వంటీ సెవెన్ పంతొమ్మిది వందల ఇరవై ఏడులో లో స్కాలర్ నేమ్డ్ నెల్సన్ గ్లూయేక్ నెల్సన్ గ్లూవేక్ రోగ ఒక అండ్ హీ సెట్ ద రియల్ మీనింగ్ ఆఫ్ హెసేదిస్ హెసేది ఒక నిజం ఒక యథార్థమైనటువంటి వాస్తవమైన అర్థం చెప్పినాడు ఏమంటంటే కావెనెంట్ లాయల్టీ ఇక్కడ ఆ నిబంధన నమ్మకత్వమైనటువంటి నిబంధన సో వాట్ ఎవర్ ఇట్ మే బి సరే ఏదేమైనా హిస్ మెర్సీ ఎండ్యూర్స్ ఫర్ ఎవర్ ఆయన కృప ఆయన కనికరము నిత్యముండును గివ్ థాంక్స్ టు గాడ్ సీ బికాజ్ హి ద గాడ్ ఆఫ్ గాడ్స్ అండ్ ద లార్డ్ ఆఫ్ లార్డ్స్ ఆయన ప్రభువులకు ప్రభువు అయి ఉన్నాడు ఆయన దేవుళ్ళకు దేవుడే ఉన్నాడు కాబట్టి దేవునికి దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలి

అనేది ద్వితీయోపదేశం పది పదిహేడు నుండి కూడా తీసుకుని అండ్ ద ఓపెనింగ్ స్టాండ్ రిఫర్ టు ద వన్ టు హూమ్ రిఫరెన్స్ ఈజ్ మేడ్ త్రూ బై ద త్రీ గ్రేట్ నేమ్స్ దట్ ఈస్ లార్డ్ గాడ్ అండ్ లార్డ్ ఆల్సో ఓన్లీ ఫస్ట్ లెటర్ ఎల్ క్యాపిటల్ ప్రారంభ వచ్చనాలుగా మనం దాన్ని గమనిస్తే ఏ హోవా దేవుడు ఇంగ్లీష్ లో లార్డ్ అనేది మొదటి అక్షరము పెద్ద అక్షరంతో ఉన్నట్టుగాను అండ్ ఆల్ ద ఫోర్ లెటర్స్ ఆల్సో క్యాపిటల్ మరి ఆ నాలుగు అక్షరాలు కూడా మరి పెద్ద అక్షరంలోను అండ్ ఆల్సో ద వర్డ్ గాడ్ ఆల్సో తర్వాత దేవుడు అనేటువంటి పదం కూడా వాట్ డస్ ఇట్ మీన్ వాట్ డస్ ఇట్ మీన్ అంటే దీని అర్థం ఏమిటి యెహోవా ఇస్ ద టైటిల్ ఆఫ్ హిస్ గ్రేస్ సామ్ 136:1 136:1 ప్రకారం యెహోవా అనేది ఆయన యొక్క కృపకి అది ఒక బిరుదు లాంటిది ఎలోహీమ్ ఇస్ ద నేమ్ ఆఫ్ హిస్ మైట్ 136:2 136:2 ఎలోహీమ్ అనేది ఆయన దేవుడు మైట్ ఆ బలం గలవాడు అనే చూస్తాం అండ్ థర్డ్లీ అదోనాయ్ ఇన్ వెర్స్ 3 మూడోది చూస్తాం మూడో వచనంలో అదోనాయ్ ఇట్ ఈస్ ద టైటిల్ ఆఫ్ హిస్ సావరిని ఇది ఆయన యొక్క ఆ బిరుదు ఓ ద లార్డ్ ఆఫ్ లార్డ్స్ ప్రభువులకు ప్రభు ఆల్ లార్డ్స్ ఇన్ ద ప్లూరల్ ఆర్ సమ్డ్ అప్ ఇన్ ద లార్డ్ ఇన్ ద సింగులర్ దే ఆల్ ద अदर లార్డ్స్ హావ్ టు ఓబే టు ద సింగిల్ లార్డ్ అంటే ప్రభువులు అనబడే వీరందరూ కూడా ఏకవచనం ఉంటారు ఒకే ప్రభువునకు వారు లోబడి ఉండాలి హి మోర్ లార్డ్లీ దెన్ ఆల్ ఎంపరర్స్ అండ్ ద కింగ్స్ కండెన్స్డ్ ఇంటు వన్ చక్రవర్తులు రాజులు వీళ్ళందరిని కలిపినప్పుడు వీరందరి పైన ఈయనే ఈయన ఒక్కడే ప్రభు అయ్యాడు హిమ్ హూ అలోన్ డస్ గ్రేట్ వండర్స్ ఆయన ఒక్కడే మహాశ్చర్య కార్యములు చేయాడు ఆల్ పీపుల్ వర్ ఇన్వైటెడ్ టు ప్రైజ్ హిమ్ యాస్ ఆశ్చర్య క్రియలను బట్టి ఆయన మిగతా కొన్ని ఆయన గొప్ప కనికరం గురించి ఆయన లక్షణాలు ఆయన మంచితనము ఆయన యొక్క బలం అయన అధికారాన్ని గురించి మాట్లాడుతున్నాం ఓ దట్ ఇస్ హి టు సేవ్ ఆయన రక్షించగలవాడు రక్షించ సమర్థుడు వర్క్స్ ఆర్ ఆల్ గ్రేట్ ఇన్ వండర్ ఆయన క్రియలు ఎంతో అద్భుతమైనవి ఆశ్చర్యం ఇన్ ఫ్యాక్ట్ ఇన్ మైన్యూట్ ఆబ్జెక్ట్స్ ఆఫ్ ది మైక్రోస్కోప్ యు బిహోల్డ్ హస్ గ్రేట్ వండర్స్ యాస్ ఈవెన్ ద టెలిస్కోప్ కెన్ రివెల్ మనం ఇంకా చాలా క్షుణ్ణంగా సూక్ష్మంగా కూడా మనం గమనించిన సమస్తను కూడా అవన్నీ ఆ దేవుని కార్యాలు అద్భుత కార్యాలవ్యం అన్నీ మైక్రోస్కోప్ ఇఫ్ యూసి మీరు గాని ఆ మైక్రోస్కోప్ ద్వారా చూస్తే ఆర్డినరీ లీఫ్ ఒక సామాన్యమైన సాధారణమైన వండర్ అందులో కూడా దేవుని యొక్క అద్భుతాన్ని చూడగండి టెలిస్కోప్ ఆల్ ద స్టార్ అలా మీరు ఆ టెలిస్కోప్ ద్వారా ఆ నక్షత్రాలు అన్నిటిని కూడా చేరావచ్చు సో యూ కెన్ సీ ద గ్రేట్నెస్ ఆఫ్ గాడ్ వండర్స్ దేవుని యొక్క అద్భుతాలు ఆయన ఒక మహాశ్చర్ కార్యం చూడగట్స్ ట్రూ దట్ డ్ ఎలోన్ డస్ట్

వన్ డేస్ సేవా నీ ఒక్కడవే మా ఆశ్చర్యకారం పవర్ ఆఫ్ దైవోడ్ దౌస్ క్రియేట్ ద యూనివర్స్ నోటిమాట శక్తి వలన విశ్వం అని సృష్టించ ఐ ద పవర్ ఆఫ్ ద వర్డ్ మెయింటైనింగ్ ద యూనివర్స్ నోటిమాట శక్తి వలన విశ్వం అంతడ్ని కూడా ప్రభా నడిపిస్తుంది ఎవ్రీథింగ్ వాట్ వి సి ఇస్ వండర్ టూ అస్ సేవా మేము చూసే ప్రతిదీ కూడా ఇది మా కనులకు ఆశ్చర్యం వి ట్రూ వి కెనాట్ అండర్స్ ఇవెన్ స్ట్రక్చర్ ఆఫ్ అ స్మాల్ లీఫ్ ఆఫ్ ట్రీ నిజంగా చెప్పాలంటే ప్రభ

వచ్చినావు లార్డ్ వి థాంక్ యూ ఫర్ దాట్ దేవా దానికై మీకు వందనాలు వి వర్షిప్ యు ఫర్ దాట్ మనం ఆరాధిస్తున్నాం యు ఆర్ ఎ హోలీ గాడ్ అండ్ ఎ సావరిన్ గాడ్ అండ్ మైటీ గాడ్ నువ్వు పరిశుద్ధుడవు సార్వభౌముడివి నువ్వు శక్తిగలవాడివి యు ఆర్ అవర్ క్రియేటర్ నువ్వు మా సృష్టికర్త ఓ లార్డ్ వి ఆర్ బౌండ్ టు వర్షిప్ యు బికాజ్ వి ఆర్ ద పార్ట్ ఆఫ్ ద క్రియేషన్ మేము సృష్టిలోని భాగం అందుకే మిమ్మల్ని ఆరాధించ బద్దులమే ఉన్నాం యు ఆర్ అవర్ ఓనర్

on YouTube channel John Victor Hebron.